హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ godavari mani vlogs. మీకు ఇప్పుడు నేను కొన్ని కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తాను. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా వర్క్స్ చాలా బాగున్నాయండి. ఈ డిజైన్స్ మీకు కూడా నచ్చితే చేయించుకోండి. ఇది ఒక్కొక్కటి ఎంత పడింది అన్నది మీరు నన్ను అడిగితే కామెంట్ చేస్తే నేను తప్పకుండా మీకు చెప్తాను. హ్యాంగింగ్స్ కూడా ఇలా మోడల్గా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో చేశాను. ఇవైతే ఈ డిజైన్ అయితే హ్యాండ్స్ మనకి హాఫ్ హ్యాండ్స్ కావాలితే హాఫ్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ కావాలితే ఎల్బో హ్యాండ్ కట్ చేసుకోవచ్చండి ఇది ఈ వర్క్లో. అంతేకాదు ఈ వర్క్స్ అయితే కస్టమర్స్కి చాలా బాగా నచ్చాయి. అంతా ఇది చూసారా, ఇదైతే సిల్వర్ థ్రెడ్, గోల్డ్ థ్రెడ్. ఈ వర్క్ అయితే చాలా బాగుందండి. ఇది ఇంకా స్టిచ్ చేయలేదు నేను. ఇదిగో చూసారా, చాలా బాగుందండి. మీలో ఎంతమందికి కంప్యూటర్ వర్క్ సిస్టమ్, మగ్గం వర్క్ సిస్టమ్ దేనికి ఎక్కువగా ఇష్టపడతారనేది నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. బాయ్ అండి.